Bell's Palsyలో మెయిన్ గా ఏంటంటే ఈ ఫేషియల్ మజిల్స్, అంటే మనం ఏదైతే ఎక్స్ప్రెషన్స్ ఇస్తామో, నవ్వడం గానీ, కోపం పడ్డం గానీ, ఇలా అన్నప్పుడు వ్రింకిల్స్ రావడం గానీ, ఇటువంటి, అలాగే కన్ను కంప్లీట్ గా మూసుకోకపోవడం లాంటిది, ఇటువంటి అన్ని మనకు నవ్వినప్పుడు కంప్లీట్ గా ఓపెన్ కాకుండా ఒకటే సైడ్ మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మజిల్స్ అన్ని వీక్ అయ్యాయి కాబట్టి ఈ మజిల్స్ అన్ని ఇక్కడికి లాగడం జరుగుతుంది. సో మనం ఫిజియోథెరపీలో ఏం చేస్తాము అంటే, సో ఏవైతే వీక్ అయ్యి ఉన్న మజిల్స్ ఉన్నాయో వాటిని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇమీడియట్ గా మనము ఎలక్ట్రికల్ స్టిమ్యులేషన్ అంటాము, ఎలక్ట్రికల్ నర్వ్ స్టిమ్యులేషన్. సో దీంట్లో ఏం చేస్తామంటే మజిల్ లో ఉన్న టోన్ ని మనము ఇంక్రీజ్ చేసుకుంటాము అండ్ న్యూరోమస్కులర్ స్టిమ్యులేషన్ చేస్తాం, అంటే ఇంపల్స్ ని రీజనరేట్ చేస్తాం. సో అండ్ ఆఫ్టర్ this మనం ఏం చేస్తామంటే కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, ఎక్సర్సైజ్ ని పాటించాల్సి ఉంటుంది. దాంతో పాటు మనకు హోమ్ అడ్వైజెస్ ఉంటాయి, వాటిని పాటించాలి. సో ఎక్సర్సైజ్ లో మెయిన్ వచ్చేసరికి మనము మసాజ్ థెరపీ అంటాం, ఫేషియల్ మసాజ్, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దాని తర్వాత ఒక సైడ్ మనకి మజిల్స్ అన్ని ఇదవుతున్నాయి కాబట్టి దీన్ని ఏంటంటే మనం ఇలా పట్టుకొని సైడ్ కు బిగించాలి కాబట్టి దీన్ని మనము టేపింగ్ కూడా యూస్ఫుల్ గా ఉంటుంది. సో ఇలా చేస్తే మనకి ఈ Bell's Palsy అనేది మనకి రోజుల నుంచి వారాల లోపు క్యూర్ అయిపోతుంది. అదే ఫేషియల్ పాలసీ అయితే కొద్దిగా టైం తీసుకుంటది, ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్, ఒక 3 నెలల నుంచి 6 నెలల వరకు సమయం పడే అవకాశం ఉంటుంది.